మిత్రులారా, welcome back to me Chittaluri creative space. కవిత్వం వినండి. కవిత్వము వేరు, జీవితం వేరు కానే కాదు. మరి వింటారు కదూ. ఈరోజు మీకోసం మరో కవిత. కవిత పేరు సార్ వెళ్లొద్దు సార్. ఒరే పిల్లలు, నేనేం చేశానర్రా? 4 అక్షరాలను అన్నం మెతుకులుగా మార్చి మీ భవిష్యత్తు ఆకలి తీర్చే పని చేశాను. మీ తరగతి గది కిటికీని తెరిచి ఈ ప్రపంచాన్ని పరిచయం చేశాను. రాళ్లలాంటి మిమ్మల్ని రత్నాలుగా మార్చే పరిశ్రమ చేశాను. ప్రతిదీ నా ఉద్యోగ ధర్మంలో భాగంగానే కదా చేశాను. అప్పుడప్పుడు తెగిపడిన మీ కలల కాళ్లకు కట్టుకట్టాను. అప్పుడప్పుడు తెగిన మీ కలల కాళ్లకు కట్టుకట్టాను. గాయపడిన మీ హృదయాలను ప్రేమతో లాలించి సాంత్వన చేకూర్చాను. మీ అమ్మా నాన్నల తరువాత అంతటి ప్రేమను నేనై అల్లుకుపోయాను. ఒరేయ్, ఇంతకన్నా నేనేం చేశానర్రా? సార్ వెళ్ళొద్దు సార్ అంటూ అంత మాత్రానికే అల్లుకుపోయి అల్లాడిపోతున్నారు. మిస్ వెళ్ళొద్దు మిస్ అంటూ కన్నీటితో తడిసిన పూల తీగలై చుట్టుకుపోతున్నారు. ఒరేయ్, నేనెక్కడికి వెళ్తున్నానని మీలాంటి మరికొన్ని పూల మొక్కల్ని తయారు చేయటానికి వెళుతున్నానంతే. ఒరేయ్, నేనెక్కడికి వెళుతున్నానని మీలాంటి మరికొన్ని పూల మొక్కల్ని తయారు చేయటానికి వెళుతున్నానంతే. జీవితం అంటేనే ప్రయాణమని, అందులో అనేక మజిలీలుంటాయని, మజిలీ మజిలీకి మధ్య ఒక జీవితము ఉంటుందని మీకెన్నిసార్లు చెప్పలేదు. గుప్పెడు అక్షరాల గింజలు పట్టుకుని ఒక చోటు నుంచి మరో చోటుకు మాలాంటి వాళ్ల ప్రయాణం ఉంటుందంతే. గుప్పెడు అక్షరాల గింజలు పట్టుకుని ఒక చోటు నుంచి మరో చోటుకు మాలాంటి వాళ్ల ప్రయాణం ఉంటుందంతే. పూల మొక్కలు మీరు మహావృక్షాలవ్వాలి. పూల మొక్కలు మీరు మహావృక్షాలవ్వాలి. ఈ సమాజానికి నీడనివ్వాలి. మేమెక్కడున్నా మా హృదయాల్లో మీరెప్పుడూ పరిమళాలులకే ప్రేమ పూల పొదలే. మేమెప్పుడూ మిమ్మల్ని పెంచి పెద్ద చేసే తోటమాలులమే. ఒరేయ్, మీరు కన్నీళ్లు పెట్టుకోకండిరా, నాకు ఏడుపొస్తోంది. మీ కన్నీళ్లు కాలువలు కట్టి నా కాళ్ల కడ్డం పడుతోంది. దుఃఖంతో గొంతు పుడుకుపోతోంది. ఒరేయ్, మీరు కన్నీళ్లు పెట్టుకోకండిరా, నాకు ఏడుపొస్తోంది. మీ కన్నీళ్లు కాలువలు కట్టి నా కాళ్ల కడ్డం పడుతోంది. దుఃఖంతో గొంతు పూడుకుపోతోంది. ఒరే పిల్లలు, ఒక్కటి మాత్రం నిజం, మేము బోధించిందంతా గుర్తుపెట్టుకుని మీ మీ జీవితాల్లో మీరు పచ్చని పూలవనాలుగా స్థిరపడితే చాలు.
ఈ సమాజం గర్వించే పౌరులుగా ఎదిగారని తెలిస్తే చాలు, ఈ కన్నీళ్లన్నీ ఆనంద బాష్పాలుగా మారిపోతాయి. మనం కలిసున్న క్షణాలు మధుర జ్ఞాపకాలై నిలిచిపోతాయి. ధన్యవాదాలండి. ట్రాన్స్ఫర్లు అయినప్పుడు టీచర్లు చాలా కాలం పనిచేసినటువంటి ఆ స్కూళ్ళను వదిలేసి వెళ్తుంటే పిల్లలంతా పాపం లేగదూడ నుంచి, తల్లి ఆవు నుంచి లేగదూడలు వేరుపడిపోతున్నట్టుగా, లేగదూడల నుంచి తల్లి ఆవులు వేరుపడిపోతున్నట్టుగా చాలా బాధతో ఏడుస్తూ ఉంటారు టీచర్లను బిగ్గరగా పట్టుకుని. ఆ దృశ్యాలను చూసినప్పుడు కవిగా నా స్పందనండి ఇది. మరి మీకు నచ్చిందనుకుంటాను. మరి ఇలా కవిత్వాన్ని వినండి. కవిత్వము జీవితము వేరు వేరు కాదు. కవిత్వంలో జీవితం ఉంటుంది, జీవితంలోనూ కవిత్వం ఉంటుంది. మరి మీకు నచ్చిందనుకుంటాను. మరి నా ఈ కవిత నచ్చినట్లయితే దయచేసి ఎక్కువ మందికి షేర్ చేయండి. Love you all. Me Chittaluri creative space. Subscribe చేస్తారు కదా. Love you all once again. Me Chittaluri.